Hi everyone, welcome back to my channel. ఈ వీడియోలో ఈ చిన్న ట్రాన్స్పరెంట్ నెయిల్ పాలిష్తో ఎన్ని రకాల యూజెస్ ఉన్నాయో తెలుసుకుందాము. ఈ చిన్న బాటిల్తో అన్ని టిప్స్ ఏముంటాయి అనుకోవద్దు, చాలా యూస్ఫుల్ టిప్స్ అనమాట. ఈ వీడియోలో చూపించే ప్రతి ఒక్క టిప్ కూడా చాలా యూస్ఫుల్. వీడియో లాస్ట్ వరకు చూడండి, ఏ టిప్పు అస్సలు మిస్ అవ్వద్దు, చాలా ఉపయోగపడుతుంది. వీడియో లాస్ట్ వరకు చూసి మీకు ఏ టిప్ బాగా నచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మీకు ఏమైనా కొత్త టిప్ తెలుసుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు చెప్పిన టిప్ని నెక్స్ట్ వీడియోలో నేను చేసి చూపిస్తాను. ఇంకేం మాత్రం లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దామా? మరి ఫస్ట్ టిప్ చూసేద్దామా? ఫస్ట్ టిప్ వచ్చేసి ఈ బ్యాంగిల్స్ ఉన్నాయి కదండి. సో ఈ బ్యాంగిల్స్కి నేను ట్రాన్స్పరెంట్ నెయిల్ పాలిష్ ఎలా యూస్ చేస్తానో చూద్దాము. సో యాక్చువల్గా ఇంతకుముందు అయితే నేను ఇలాంటి బ్యాంగిల్స్ అయితే అస్సలు యూస్ చేసేదాన్ని కాదు. ప్లాస్టిక్ కానీ, థ్రెడ్ బ్యాంగిల్స్ కానీ, గాజు బ్యాంగిల్స్ యూస్ చేసేదనమాట. ఎందుకంటే ఇలాంటి బ్యాంగిల్స్ వేసుకుంటే నాకు ర్యాషెస్ వచ్చేసేవి. సో కొంతమందికి ఇలా పడవన్నమాట, ఇలా రోల్ గోల్డ్ బ్యాంగిల్స్ వేసుకుంటే ర్యాషెస్ వచ్చేస్తాయి. ఇప్పుడైతే నాకు ఇలాంటి బ్యాంగిల్స్ ఎన్ని వేసుకున్నా కానీ ర్యాషెస్ అయితే అస్సలు రావట్లేదు. సో ఎందుకంటే నేను ఈ బ్యాంగిల్స్ పైన ట్రాన్స్పరెంట్ నెయిల్ పాలిష్ని అప్లై చేస్తానన్నమాట. కొనుక్కున్న వెంటనే ఎన్ని బ్యాంగిల్స్ కొంటే అన్ని బ్యాంగిల్స్కి కొన్న వెంటనే ఈ విధంగా ట్రాన్స్పరెంట్ నెయిల్ పాలిష్ని అప్లై చేస్తాను. ఇక్కడ నేను already transparent nail polish apply చేశాను, మీరు గమనించవచ్చు. చూసారు కదా షైనింగ్. మీకు వీడియోలో చూపించడం కోసమే మళ్ళీ నేను అప్లై చేసి చూపిస్తున్నాను. సో నేనైతే కొన్న ప్రతి ఒక్కటి కూడా ముందే ఈ ట్రాన్స్పరెంట్ నెయిల్ పాలిష్ని అప్లై చేసి పెట్టుకుంటాను అనమాట. ఇలా అప్లై చేయడం వల్ల ఏంటంటే నా స్కిన్కి ఆ గో రోల్ గోల్డ్ మెటీరియల్ అనేది తగలకుండా ఉంటుంది, అప్పుడు ర్యాషెస్ రాకుండా ఉంటాయి. అలాగే ఈ షైనింగ్ అన్నది పోకుండా అనమా ఉంటుందన్నమాట. ఎక్కువ రోజులు మన బ్యాంగిల్స్ యూస్ చేయగలుగుతాం అనమాట. అదే ఒక ట్రాన్స్పరెంట్ నెయిల్ పాలిష్ మనం వేయడం వల్ల ఒక లేయర్లా ఫామ్ అయ్యి ఆ కలర్ అన్నది పోకుండా ఉంటుంది. మన స్వెట్కి వాటికి కూడా ఈ కలర్ కొన్ని రోజులకి డల్ అయిపోతుంది కదా, ఇంత షైనింగ్ అయితే ఉండవు కదా. కానీ మనం ఎన్ని రోజులు యూస్ చేసినా ఇదే షైనింగ్తో ఉంటాయన్నమాట ట్రాన్స్పరెంట్ నెయిల్ పాలిష్ వేయడం వల్ల. సో ఈ టిప్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సో ఇలా బ్యాంగిల్స్ పైనే కాదండి, మనం ఇలా ఇయర్ రింగ్స్ కూడా పెట్టుకుంటూ ఉంటాం కదా, ఇయర్ రింగ్స్ కూడా సేమ్ ఇదే ప్రాబ్లం అనమాట. నేను పెట్టుకుంటే చెవు ఎర్రగా అయిపోవడం కానీ పుండు పడిపోవడం కానీ అలా జరిగేదనమాట. ఇప్పుడైతే అసలు ఆ ప్రాబ్లమే లేదు. సో ఇక్కడ నేను ఈ ఈ కాడ ఉంటుంది కదా, దీనికి మొత్తం ట్రాన్స్పరెంట్ నెయిల్ పాలిష్ వేసేస్తున్నాను అనమాట. ఇలా వేసేయడం వల్ల అంటే స్కిన్కి తగలదు కాబట్టి ఇంకా నాకు ఎలాంటి ర్యాషెస్ రావట్లేదు, అలాగే షైనింగ్ కూడా పోవట్లేదు అనమాట. అలాగే ఏ స్టోన్స్ ఉంటాయి కదా మనకి ఇయర్ రింగ్స్ పైన కానీ బ్యాంగిల్స్ పైన స్టోన్స్ ఉంటాయి కదా, ఆ స్టోన్స్ కూడా తొందరగా ఊడిపోకుండా ఉంటాయి అన్నమాట, చాలా రోజులు ఉంటాయి. సో తప్పకుండా ఫాలో అవ్వండి ఈ టిప్ని. అలాగే మనం ఇలాంటి రోల్ గోల్డ్ సెట్స్ కూడా వేసుకుంటాం కదా, రోల్ గోల్డ్ చైన్స్ వేసుకుంటాం అప్పుడప్పుడు. సో అలాంటప్పుడు కూడా మనకి ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటాము. సో దానికి కూడా సేమ్ టిప్ అనమాట, మనం ట్రాన్స్పరెంట్ నెయిల్ పాలిష్ని అప్లై చేసేయడమే. చూసారు కదా ఇక్కడ ఆల్రెడీ షైనింగ్ ఉంది, నేను ప్రతి వాటికి అప్లై చేస్తానన్నమాట. సో అందుకే ఆల్రెడీ ఇది షైనింగ్గా ఉంది. సో నేను ఈ ఈ సెట్ అయితే ఇదైతే ఎన్నో సంవత్సరాల నుంచి వాడుతున్నాను, అయినా కూడా ఎక్కడ షైనింగ్ అయితే తగ్గలేదు. చూసారు కదా.
నెక్స్ట్ టిప్ చూసేద్దామా? మన ఇంట్లో క్లిప్స్ ఉంటాయి కదా, ఇలా హెయిర్ క్లిప్స్ ఉంటాయి కదా, ఇవి ఏమవుతాయంటే కొన్ని రోజులకి ఈ స్ప్రింగ్ లూజ్ అయిపోయి ఆ స్ప్రింగ్ అనేది ఊడొచ్చేస్తుంది అనమాట. అలా ఊడిపోవడం వల్ల మన క్లిప్ ఇంకా పనిచేయదు. సో అలా తొందరగా ఊడకుండా గట్టిగా ఉండాలి అంటే ఇలా ట్రాన్స్పరెంట్ నెయిల్ పాలిష్ని వేసేసుకోవచ్చు. ట్రాన్స్పరెంట్ నెయిల్ పాలిష్ అవసరం లేదండి, ఈ ప్లేస్లో నెయిల్ పాలిష్ వేసుకున్నా కానీ బాగానే ఉంటుంది. ట్రాన్స్పరెంట్ నెయిల్ పాలిష్ అయితే మనకి ఏ కలర్ కనబడకుండా ఉంటుంది కదా. అలాగే మన స్టిక్కర్ ప్యాకెట్స్ తెచ్చుకుంటాం కదా, స్టిక్కర్ ప్యాకెట్స్ పైన మనం ఇలా స్టిక్కర్ తీసేటప్పుడు దానిపైన ఉన్న స్టోన్స్ ఊడిపోతాయి కదా, ఈ విధంగా. అలా ఊడిపోకుండా ఉండాలంటే స్టిక్కర్స్ తెచ్చుకున్న వెంటనే మనం దానిపైన ఇలా ట్రాన్స్పరెంట్ నెయిల్ పాలిష్ని అప్లై చేసామంటే పైన ఉన్న స్టోన్స్ గట్టిగా ఫిక్స్ అయిపోయి ఉంటాయి స్టిక్కర్కి. సో అప్పుడు ఆ స్టోన్స్ ఊడిపోకుండా ఉంటాయి. మనకి మనం స్టిక్కర్ తీసుకునేటప్పుడు మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదన్నమాట. తప్పకుండా ట్రై చేయండి ఈ టిప్ని కూడా. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం స్పెట్స్ యూజ్ చేస్తుంటాం కదా, స్పెట్స్కి ఇలాంటి చిన్న స్క్రూస్ ఉంటాయన్నమాట. ఇవి అప్పుడప్పుడు లూజ్ అయిపోతూ ఉంటాయి. సో ఈ స్క్రూ అన్నది లూజ్ అవ్వకుండా ఉండాలంటే ఇలా ట్రాన్స్పరెంట్ నెయిల్ పాలిష్ అప్లై చేసుకుంటే లూజ్ అవ్వకుండా ఉంటుంది. మనం ఈ స్క్రూ ఒకవేళ లూజ్ అవుతే టైట్ చేయడం కూడా చాలా కష్టం. కాబట్టి ముందుగానే జాగ్రత్తగా ఇలా ట్రాన్స్పరెంట్ నెయిల్ పాలిష్ వేసి పెట్టుకుంటే ఈజీగా ఉంటుందన్నమాట. అలాగే మన దగ్గర నోట్స్ చిరిగిపోయి ఉంటాయి కదా, చిరిగిపోయిన నోట్స్ కూడా గమ్లా యూస్ చేసి మనం అతికించేసుకోవచ్చు. సో మనం ప్లాస్టర్ అంటించినట్టయితే ప్లాస్టర్ వేసినట్టు తెలుస్తుంది, అప్పుడు నోట్స్ ఎవరు తీసుకోరు కదా. కానీ ఇలా ట్రాన్స్పరెంట్ నెయిల్ పాలిష్ అయితే అసలు మనం వేసినట్టు కూడా తెలీదు, ఈజీగా అంటుకుపోతాయి అన్నమాట. ఇలా నోట్స్ పైనే కాదండి, మన నార్మల్ పేపర్స్ అంటించుకోవడానికి కూడా ఈ ట్రాన్స్పరెంట్ నెయిల్ పాలిష్ని యూస్ చేసుకోవచ్చు, ఒక గమ్ లాగా యూస్ చేసుకోవచ్చు అనమాట. తప్పకుండా ఈ టిప్ని కూడా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం ఇలా ఏ ఒక ప్రోడక్ట్స్ కొంటూ ఉంటాం కదా, వీటిపైన ఇలా డేట్స్ ఉంటాయి. సో మనం కొన్ని రోజులు అయితే యూస్ చేస్తాము, యూస్ చేసిన తర్వాత డేట్స్ అన్నది రిమూవ్ అయిపోతాయి. సో దీనిపైన చూసారు కదా, ట్వంటీ సిక్స్ వరకు డేట్ ఉంది, టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ వరకు డేట్ ఉంది. అప్పటి వరకు ఈ డేట్ అయితే దీనిపైన ఉండదు. అప్పుడు నాకు డేట్ చూసుకోవాలంటే డేట్ కనిపించదు కదా. సో ముందుగానే మనం ఇలా ఆ డేట్స్ పైన ట్రాన్స్పరెంట్ నెయిల్ పాలిష్ అప్లై చేసామంటే సో ఆ డేట్స్ అన్నవి రిమూవ్ అయిపోకుండా ఉంటాయి. సో మనం ఎప్పుడు డేట్ అయిపోయింది అన్నది చూసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అలాగే నెక్స్ట్ టిప్ చూసేద్దామా. మనం ఇలా మగ్గం వర్క్ చేయించుకుంటూ ఉంటాం కదా, బ్లౌజెస్ చాలా కాస్ట్ పెట్టి మగ్గం వర్క్ చేయించుకుంటూ ఉంటాము. ఆ మగ్గం వర్క్ వాళ్ళు తక్కువ రేటు స్టోన్స్ వేసినా లేకపోతే బా మంచి మెటీరియల్ వేయకపోతే ఇవి తొందరగా డల్ అయిపోతాయి. ఒకవేళ మంచి మెటీరియల్ వేసినా కూడా మనం వాడగా వాడగా ఇవి చాలా డల్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. సో అలా డల్ అవ్వకుండా ఉండాలంటే మనం చేయించుకున్న వెంటనే ఇలా ట్రాన్స్పరెంట్ నెయిల్ పాలిష్ని అప్లై చేసుకోవాలి. ఇక్కడ ఈ స్టోన్ లేస్ లాంటిది ఉంది కదా, సో దానిపైన మొత్తం కూడా అప్లై చేస్తున్నాను. సో క్లాత్ దానిపైన అవసరం లేదండి, ఇలా స్టోన్స్ ఉన్న వాటిపైనే అప్లై చేసుకుంటే అవి తొందరగా ఊడిపోకుండా ఉంటాయి, అలాగే షైనింగ్ కూడా తొందరగా పోకుండా ఉంటుందన్నమాట. సో మనకి ట్రాన్స్పరెంట్ నెయిల్ పాలిష్ వచ్చేసి ఒక టెన్ రూపీస్ ట్వంటీ రూపీస్లో ఈజీగా వచ్చేస్తుంది. సో ఒక బాటిల్ తెచ్చుకుంటే లేకపోతే ఒక టూ బాటిల్స్ తెచ్చుకుంటే ఇంత ఎక్కువ మగ్గం వర్క్ అయినా కూడా సరిపోతుంది. వన్ బాటిల్ అయితే సరిపోతుందండి. సో చూసారు కదా, ఎలాంటి మగ్గం వర్క్ అయినా కూడా చాలా రోజులు పోకుండా నీట్గా ఉంటుంది అనమాట.
ఇలా మనం ట్రాన్స్పరెంట్ నెయిల్ పాలిష్ అవి వేసుకోవడం వల్ల. అలాగే బటన్స్ మనం ఎక్కువగా వాషింగ్ మిషన్లో వేసినప్పుడు కానీ హ్యాండ్తో వాష్ చేసినప్పుడు కానీ ఈ దారాలు అరిగిపోయి బటన్స్ ఊడిపోతాయి కదా, అలా బటన్స్ ఊడిపోకుండా బటన్స్ గట్టిగా ఉండాలంటే ఇలా ట్రాన్స్పరెంట్ నెయిల్ పాలిష్ అప్లై చేసుకుంటే బటన్స్ దారం తెగిపోకుండా బటన్స్ ఊడిపోకుండా గట్టిగా ఉంటాయి. నెక్స్ట్ టిప్ చూసేద్దామా? మన ఇంట్లో ఏ ఒక స్టీల్ వస్తువులు కానీ ఏ ఒకటి ఉంటూ ఉంటాయి, కానీ ఒక్కొక్కసారి ఇలా పల్చగా ఉండే స్టీల్ వాటికి మనకి హోల్స్ పడుతూ ఉంటాయి అన్నమాట. హోల్స్ పడినప్పుడు ఆ బాక్స్ మనం యూస్ చేయడానికి పనికిరాదు కదా. ఆ బాక్స్లో ఏమైనా పెడితే అవి తొందరగా పాడైపోవడం కానీ లిక్విడ్ లాంటిది పోస్తే కారిపోవడం కానీ జరుగుతుంది కదా. సో ఈ ఈ హోల్స్ని కవర్, చిన్న హోల్స్ని కవర్ చేయడం కోసం ఈ ట్రాన్స్పరెంట్ నెయిల్ పాలిష్ని యూస్ చేయొచ్చు అనమాట. ఇలా ట్రాన్స్పరెంట్ నెయిల్ పాలిష్తో హోల్ని కవర్ చేయడం వల్ల లోపలికి గాలి వెళ్లకుండా లోపల ఉన్న వస్తువులు ఎక్కువ రోజులు పాడవకుండా ఉంటాయి. తప్పకుండా ఈ టిప్ని కూడా ట్రై చేయండి. అలాగే మన ఇంట్లో ఏదో ఒక చెక్కలు ఉంటాయి కదా, చెక్కలకు ఒక్కొక్కసారి ఏమవుతుందంటే పురుగులు హోల్స్లా చేసేసి పొడి పొడిలా రాలిపోతూ ఉంటుంది కదా, ఆ హోల్ని కవర్ చేయడానికి కూడా ఇలా ట్రాన్స్పరెంట్ నెయిల్ పాలిష్ని యూస్ చేయొచ్చు. ఈ టిప్ వచ్చేసి టెంపరీ సొల్యూషన్ అండి, పర్మనెంట్ సొల్యూషన్ అయితే కాదు. కానీ టెంపరీగా మనం ఆ పురుగు ఆ హోల్ని పెద్ద చేయకుండా మనం కాపాడుకోవచ్చు. చూసారు కదా ఈ ట్రాన్స్పరెంట్ నెయిల్ పాలిష్తో ఎన్ని ఉపయోగాలో. మరి మీకు ఏ టిప్ బాగా నచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోద్దు. అలాగే ఈ టిప్స్ అన్నీ కూడా అందరికీ ఉపయోగం కాబట్టి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. వీడియోని లైక్ చేసి మీరు ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching my channel. మరో మంచి వీడియోతో కలుద్దాం. Until then take care, bye bye.